ఛానలుకి స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రత్యేక విషయాన్ని గురించి మాట్లాడుకోబోతున్నాం. ధనుస్సు రాశి వారికి కష్టాలు తీరి వారి యొక్క జీవితంలో సుఖ సంతోషాలు రాబోయే ముందు మరో 2 రోజుల్లో దుర్గాదేవి పంపే ముఖ్యమైన 3 సంకేతాలు ఇవే. అలాగే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో ఏం చేయబోతున్నారో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియో చూడకపోతే మీరు చాలా నష్టపోతారు. అయితే ఈ అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన జీవితంలో ప్రతి సంఘటన ఒక అర్థాన్ని కలిగి ఉంటుంది. జ్యోతిష్యం ఒక మార్గదర్శక సాధనం. ఇది మనకు ఆలోచించే దిక్కును ఇస్తుంది. అయితే నిజమైన నిర్ణయాలు మాత్రం మనమే తీసుకోవాలి. అయితే ధనుస్సు రాశిలో జన్మించిన వారు సాధారణంగా ఉత్సాహవంతులుగా ఉంటారు. కొత్త అవకాశాలు, సాహసాలు, ప్రయాణాలు అంటే ఇష్టపడే వ్యక్తులు. ధైర్యవంతులుగా ఉంటారు. కష్టాల్లో కూడా ముందుకు సాగే శక్తివంతులుగా ఉంటారు. అలాగే సానుకూల ఆలోచనలు కలిగి ఉంటారు. చిన్న సమస్యను కూడా పెద్ద అవకాశంగా చూడగలుగుతారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క శక్తి ఏంటంటే ఒక సమస్యను ఆనందంగా పరిష్కరించగల చమత్కారమైన శక్తిని కలిగి ఉంటారు. మీరు ఆలోచించే ప్రతి దాంట్లో సానుకూలతను చూడగలుగుతారు. మీరు ముందుకు పంపే వైబ్స్ ఇతరుల మనసును కూడా ప్రభావితం చేస్తాయి. అందుకే వచ్చే 2 రోజులు మీకొక పరిణామ మార్గంగా కనిపిస్తాయి. కష్టాలు కాదు, మార్చుకునే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అయితే రాబోయే 2 రోజుల్లో 3 ముఖ్యమైన సంకేతాలు మీకు దుర్గా అమ్మవారు పంపించబోతున్నారు. మీ కష్టాలు తీరే ముందు ఈ సంకేతాలు మీకు కనిపిస్తాయి. ఈ సంకేతాలు భవిష్యత్తుకు ఒక గైడ్ లాంటివి. మీ మనసును సానుకూలంగా మార్చేందుకు ఈ సంకేతాలు మీకు ఉపయోగపడతాయి. అయితే ఒకటవ సంకేతం ఏంటంటే ప్రతిరోజు చిన్న అవకాశాలు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ఇది నిజమైన సంకేతం. చిన్న చిన్న అవకాశాలు మీరు గమనించకపోయినా మీ ముందుకు వస్తున్నాయి. ఉదాహరణకి అనుకోని ఒక ఫోన్ కాల్, బంధువులతో శాంతియుత సంభాషణ, పనిలో ఒక చిన్న పురోగతి, చదువులో ఒక చిన్న క్లారిటీ. ఇటువంటి చిన్న అవకాశాలు మీకు మోటివేషన్గా మారతాయి. మనం వాటిని సంకేతాలుగా చూడగలిగితే మన జీవితాన్ని మార్చే పెద్ద మార్గాలను కూడా మనం అందుకుంటాం. అయితే స్నేహితులకు చెప్పండి, ఈరోజు నాకు ఒక చిన్న సిగ్నల్ వచ్చింది, అది నాకు ఒక మంచి దిశను చూపించింది అని. మీ మనసు కుదుటగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ సంకేతాన్ని మీరు త్వరగా గుర్తిస్తారు. ఇక రెండవ సంకేతం ఏంటంటే సంతోషకరమైన కలలు కనిపించటం. దీన్నే స్వప్న ఫ్లాష్ అంటారు. మీరు ఏదో సాధించినట్లుగా, అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తున్నట్లుగా కలలు వస్తాయి. అలాగే మీ జీవితంలో ఏదైనా చాలా కాలంగా ఉన్న బలమైన కోరిక నెరవేరినట్లుగా కూడా మీకు కలల రూపంలో కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యులు, మీ యొక్క బంధువులు, మిత్రులు అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తున్నట్లుగా, మీతో విభేదాల కారణంగా దూరంగా ఉన్న వ్యక్తులు కూడా కలిసిపోయి చనువుగా మాట్లాడుతున్నట్లుగా. ఇటువంటి కలలు కనిపిస్తే కూడా అది మీ యొక్క జీవితంలో శుభాన్నిచ్చే సంకేతం అని గుర్తించాలి. మీ కష్టాలు తొలగిపోయే ముందు ఆ దుర్గా అమ్మవారు సంతోషకరమైనటువంటి కలలను మీ జీవితంలోకి ఇవ్వబోతున్నారు. మన అభిరుచులు కూడా మనకు సంకేతాలను ఇస్తాయి. అది మనకు అవసరమైన మార్పును సూచించేలాగా ఉంటుంది. అయితే సానుకూల దృష్టితో మీరు ఈ కలలను చూడండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో శుభప్రదమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే సమయానికి సరిపోయే పరిష్కారానికి సంబంధించి ఒక సలహా రావటం కూడా ఒక మంచి సంకేతం. చాలాసార్లు మనం సమస్యల్లో చిక్కుకుని ఉంటాం. ఆ సమయంలో ఒక చిన్న ఆలోచన మనకు తోడ్పడుతుంది. ఈ 2 రోజుల్లో ఈ విధంగా మీకు ఒక సంకేతం ఉంటుంది. ఒక చిన్న సలహా ఎవరి నుండైనా రావటం, ఒక చిన్న ఆలోచన మీ ముందుకు రావటం, ఇది సమస్యకు సరళమైన పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది మరియు మీలో ఒక ఆత్మ నమ్మకాన్ని పెంచుతుంది. ఈ సలహా బయటి నుండి రావచ్చు, లేదా మీ అంతటా మీకే ఈ యొక్క ఆలోచన కూడా స్ఫురించవచ్చు. సంకేతం అనేది అర్థం చూసే మన యొక్క స్థితి. మీరు దాన్ని ఓపికగా ప్రశాంతంగా స్వీకరించండి. ఈ విధంగా 3 సంకేతాలు మీకు కనిపిస్తే కష్టాలు తొలగిపోయి మీ జీవితంలో సుఖమయమైన రోజులు రాబోతున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మీ జీవితంలో ఒక వ్యక్తి ఉంటారు. అతను కాని ఆమె కాని వారి పేరులోని మొదటి అక్షరం ఎస్ అని ఉంటుంది. వారి యొక్క సానుకూల ప్రభావం మీకు ముందుకు ఎదగటానికి సహాయపడుతుంది. అయితే ఈ వ్యక్తి మీకు ఎలా సహాయం చేస్తారంటే, కొత్త ఆలోచనలకు గేట్ని ఓపెన్ చేయవచ్చు, మీలోని ప్రతిభను గుర్తించటంలో సహాయపడవచ్చు, మీలో ఒక అపారమైన శక్తిని వెలికి తీసేలాగా ఉండవచ్చు, మానసిక బాంధవ్యం పెరిగేలాగా చేయవచ్చు. మీరు ముందుకు సాగినప్పుడు మీకు చేయూతగా నిలబడతారు. ఇది ప్రేమ కాదు, కేవలం ఆత్మీయమైన సానుకూల సంబంధం. ఇది ఒక మెంటర్ రూపంలో కానీ లేదా గైడ్ రూపంలో కానీ, మంచి స్నేహితుడు, స్నేహితురాలు రూపంలో కానీ ఉండవచ్చు. అతను కాని ఆమె కాని మీకు ఇలాగే ఒక ఆశ్చర్యకరమైన సూచనను కూడా ఇవ్వవచ్చు. మీరు ఈ దిశలో ముందుకు సాగితే పెద్ద పెద్ద అవకాశాలు వస్తాయని మీకు ఒక మంచి సలహా కూడా ఇవ్వవచ్చు. ఇది భవిష్యత్తు యొక్క సంకేతం కాదు, ఒక సానుకూల గుర్తింపు. అయితే ధనుస్సు రాశివారు ఒక విషయాన్ని తెలుసుకోవాలి. మనది మన నిర్ణయమే, సంకేతాలు మనకు మార్గదర్శకాలు మాత్రమే అనే విషయాన్ని గమనించాలి. అయితే ధనుస్సు రాశి వారికి కొన్ని ముఖ్యమైన సూచనలు సూచించబడ్డాయి. ప్రతి చిన్న అవకాశాన్ని గుర్తించండి. చిన్న విజయాలకు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి. ప్రతి రోజును కూడా ధన్యంగా ప్రారంభించండి. కృతజ్ఞత మీ యొక్క దినాన్ని మెరుగుపరుస్తుంది. అంటే మీ జీవితానికి సంబంధించి, మీ జీవితంలో జరుగుతున్న దానికి సంబంధించి కృతజ్ఞతాభావంతో ఉండండి. అంటే నాకు మంచి జరుగుతుందని పాజిటివ్ థింకింగ్తో ఉండండి. ఖచ్చితంగా ఆ రోజు మీకు మంచే జరిగి తీరుతుంది. అలాగే ఎస్ అనే అక్షరం గల వ్యక్తితో సంభాషణ జరుపుతున్నప్పుడు అప్రమత్తతతో ఉండండి. మనసును తెరవండి, కాని ధైర్యంగా, సానుకూలంగా మాత్రమే వారితో మాట్లాడండి. కష్టాలను ఎదిరించినప్పుడు హృదయానికి శాంతిని ఇవ్వండి. శ్వాస తీసుకుని ధైర్యంగా ముందుకు సాగండి. సంకేతాలను అవకాశంగా తీసుకోండి, భయంగా కాదు, ప్రమాదంగా కాదు.
అందరూ ధనుస్సు రాశి వారు కూడా ఈ 2 రోజులు మీకొక వీకెండ్ లాగా కాకుండా ఒక చిన్న మెంటర్ లాగా ఉంటుంది. 2 రోజులు మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు సంభవించబోతున్నాయి. చిన్న అవకాశాలు మీ ముందుకు వస్తాయి. పాజిటివ్ ఆలోచనలు, పాజిటివ్ కలలు మీ ముందుకు వస్తాయి. అలాగే సూచన ఆధారిత పరిష్కారాలు మీ ముందుకు వస్తాయి. ఇవి మిమ్మల్ని ముందుకు ఆశతో, సానుకూలంతో, ఉత్సాహంతో తీసుకుని వెళ్తాయి. మీరు ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తిని ఒక ఆత్మీయ మిత్రుల్లాగా భావించండి. వారితో మాట్లాడేటప్పుడు మాత్రం అప్రమత్తతతో ఉండండి. అలాగే వారిచ్చిన సలహాలు, సూచనలు పాటించే ముందు మీరు 1కి 2 సార్లు ఆలోచించండి. అంటే ఆ వ్యక్తి వల్ల మీకు మంచి జరగవచ్చు, కానీ నిర్ణయం మాత్రం చివరికి మీదై ఉండాలి అనే విషయాన్ని ఖచ్చితంగా గమనించండి. ఈ విధంగా ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి వల్ల మీ జీవితంలో మంచే ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు మీ ముందుకు వస్తాయి. పాజిటివ్ థింకింగ్ పెరుగుతుంది. అలాగే వారు కొన్ని సూచనలు, సలహాలు మీకిస్తారు. సమస్యలకు పరిష్కారాలను చూపిస్తారు. కాబట్టి ఆ వ్యక్తి వల్ల మీకు మంచి జరిగే అవకాశాలే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే ధనుస్సు రాశి వారు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలి. మీకు శక్తి మేరకు, అంటే పేదలకు సహాయం చేయటానికి మీకు ఎంత వీలైతే అంతగా, అది ధనం రూపంలో కానీ, ధాన్యం రూపంలో కానీ, చదువుకునే పిల్లలకైతే అధ్యయన సామాగ్రి రూపంలో కానీ, వస్త్రాల రూపంలో కానీ, ఇలా ఏ రూపంలో మీరు సహాయం చేసినా ఆ పుణ్యఫలం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. కాబట్టి మీ జీవితంలో ఈ పుణ్యఫలాన్ని పొందుకోవాలంటే దాన ధర్మాలకు చాలా ప్రాధాన్యతను ఇవ్వాలి. మీ శక్తి మేర, అంటే మీరు 100 రూపాయలు సంపాదిస్తే దాంట్లో 1 రూపాయి ఇతరులకు సహాయం చేయండి. దాని ఫలితం మీకు రెట్టింపు ఫలాన్నిస్తుందనే విషయాన్ని గమనించండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.